News twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
రైతులు పంటలో మార్పిడి తీసుకురావాలని, దీనికి ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుందని రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి తెలియజేశారు. రైతు మహోత్సవంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ను శనివారం ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు సంప్రదాయ పద్ధతిలో పంటలు పండించాలని సూచించారు. తెలంగాణ ప్రభుత్వం సంప్రదాయ పంటలకు మార్కెటింగ్ సౌకర్యం, పెట్టుబడి సహాయం అందిస్తుందని తెలియజేశారు. వీరి వెంట seed corporation chairman Anvesh Reddy, commissioner సభ్యులు K V N Reddy, Bhavani Reddy, additional collector Garima Agarwal, Siddipet జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Kedam Lingamurthy, single window chairman Bolisetti Shivaiah, Chitturi Padma Ravinder తదితరులు పాల్గొన్నారు.
అతిథులు ఆవరణలోకి వచ్చారు.
husnabad లో వ్యవసాయానికి సంబంధించిన మెలకువలు కానీ, పరికరాలు కానీ, హార్టికల్చర్, సిరికల్చర్ అన్నికి సంబంధించినవి కాకుండా మెకనైజేషన్ కూడా ఇప్పటి వరకు కొంత రైతులకి తెలియని చిన్న మెకనైజేషన్ కూడా ఇక్కడ పెట్టిండ్రు. చాలా సంతోషం. నాకు బాగా సన్నిహితులు ఇద్దరు, పొన్నం ప్రభాకర్ గారు కానీ శ్రీధర్ బాబు గారు కానీ, వాళ్ళు స్టూడెంట్ నాయకులుగా ఉన్నప్పటి నుంచి నేను బాగా ఎరుగుదును. వాళ్ళకి ప్రత్యేకంగా రైతాంగం తరఫున వాళ్ళిద్దరు కూడా ధన్యవాదాలు ఇక్కడ పెట్టినందుకు. ముఖ్యంగా ఇప్పుడున్న ప్రభుత్వం ఒక రైతు పరిపాలన చేస్తున్నాడు. ఆ రైతు రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడు కాబట్టి యంత్రాంగం అంతా కూడా, ప్రభుత్వం అంతా కూడా రైతుల దగ్గరికి పోతున్నారు. మహబూబ్ నగర్లో రైతు పండుగ కానీ, నిజామాబాద్లో అదేవిధంగా ఒక పెద్ద ప్రదర్శన కానీ, ఇక్కడ మూడవది అంటే తరచుగా రైతుల దగ్గరికి వాళ్లకు తెలిసినే కాకుండా తెలియని చెప్పడానికి అగ్రికల్చర్, హార్టికల్చర్, పశుసంవర్ధక, సెరికల్చర్ అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు, అదే కాకుండా సైంటిస్ట్ కూడా వెళ్తున్నారు. సంతోషం.
ఇక్కడ మేము మా అనుభవంలో కొద్దిగా రైతులు తరతరాలుగా చేస్తున్న సాంప్రదాయ పంటలను మళ్ళీ ముందుకు తీసుకురావాలి. ఆ సాంప్రదాయ పంటలలో లాభాలుంటాయి, రైతుకి ఇబ్బంది ఉండదు, ఎక్కడికో పోయి అడ్డికి పావుసేరు అమ్ముకోవాలనే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి అనుభవంలో చూస్తే కొద్దిగా బోర్లల్లో నీళ్లున్నా కూడా వరి వేసుకోవాలనే ఆలోచనకు రైతులు పోతున్నారు. ఇది మేము మాట్లాడితే ప్రతిపక్షం వాళ్ళు వరి వద్దంటుండ్రు అని మాట్లాడుతున్నారు. కాదు, మా అభిప్రాయం అది కాదు. దేనికైనా ఏ పంటకైనా కొన్ని నీళ్ళు ఎక్కువ తాగే పంటలు ఉంటాయి, తక్కువ తాగే పంటలు ఉంటాయి. మనము తెలంగాణ ప్రాంతంలో కాళేశ్వరము, కృష్ణా, గోదావరి ప్రాంతాలలో కాకుండా ఎక్కువ చెరువులు, బోర్ల కింద ఆధారపడ్డ వ్యవసాయాలు. దీనికి అనుగుణంగా రైతాంగం అంతా కూడా మీకు బాగా అనుభవం ఉంది. మీరు పంటలలో కొంత మార్పిడి తీసుకురండి. ఆ మార్పిడికి ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుంది. దానికి కావలసిన మెకనైజేషన్ కానీ చిన్న చిన్నవి, దానికి కావాల్సిన పెట్టుబడి కానీ, దానికి మీకు పంట పండించిన తర్వాత మీకు దగ్గరలో మార్కెటింగ్ వ్యవస్థ కానీ, లేకపోతే రేపో మాపో పంటల బీమా పథకం కూడా వస్తుంది. అదే కాకుండా ఈ మధ్యకాలంలో ములుగులో చూసిన అనుభవం ప్రకారంగా గత పాలకులు ఇష్టారాజ్యంగా విత్తన కంపెనీలకు అధికారాలన్నీ చేశారు. మీ విత్తనాలు మీరే సర్టిఫై చేసుకోండి అని చెప్పారు. దానివల్ల ఏమైంది, రైతులు నష్టపోయారు. అందువల్ల ఆ ములుగును చూసిన తర్వాత మేము ప్రభుత్వానికి ఒక సూచన చేస్తే ప్రభుత్వం వెంటనే కమ్ కమిటీ వేసింది, విత్తన కమిటీ వేసింది. ఆ విత్తన కమిటీ ఎక్సర్సైజ్ చేస్తున్నది. తొందరలోనే ఒక సమగ్రమైన విత్తన చట్టం వస్తే రైతుకి విత్తన హక్కు ఉంటుంది. భూమి హక్కు విషయంలోనైతే గౌరవ ముఖ్యమంత్రి గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే ఈ ధరణిని బంగాళాఖాతంలో వేస్తా అని చెప్పి అదేవిధంగా బంగాళాఖాతంలో వేయడం జరిగింది. భూభారతి తేవడం జరిగింది, ఆర్ఓఆర్ చట్టం తేవడం జరిగింది. అమెరికా కంపెనీకి ఇచ్చిన అదంతా కూడా తీసుకొచ్చి మళ్ళీ ఎన్ఐసికి అప్పజేయడం. ఇవి పెద్ద మార్పులు. అందువల్ల ఇక్కడ చూస్తే సాంప్రదాయ వ్యవసాయం బాగా కనిపిస్తుంది. సాంప్రదాయ వ్యవసాయాల పక్కన మనం కనుక మళ్తే మనం కోరుకున్న ధర వస్తుంది. లేకపోతే వరి చూడండి, ఇది ఒక కేంద్ర ప్రభుత్వం పర్చ కొనాలి, రాష్ట్ర ప్రభుత్వం కొనిపెట్టాలి, దానికి వాళ్ళు నిర్ణయం చేస్తారు. మినిమం సపోర్ట్ ప్రైసు నిర్ణయంలో శాస్త్రీయత లేదు, నిజంగా అతనికి పెట్టుబడి పెట్టింది రావటం లేదు. ఎంఎస్ స్వామినాథన్ కమిషన్ రికమెండేషన్ కూడా ఎవరు పాటిస్తలేరు. అందువల్ల ఈ రాష్ట్రంలో ఉన్న ఈ ప్రభుత్వం ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటన చేసింది, దేశంలో ఎక్కడ లేదు. ఈ బోనస్ వల్ల ఏమైంది, రెండు రకాల లాభాలైనాయి.
మినిమం సపోర్ట్ ప్రైస్ పైసన పైన ఐదు వందల రూపాయలు. ఆ ఐదు వందల రూపాయల వల్ల భూమి యజమానికి వచ్చినాయి, కౌలు రైతుకు కూడా వచ్చినాయి.